నాకు కూడా కలర్ చేసేసారు. హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి పండుగ అనేది సిటీలో ఒకలాగా పల్లెటూరులో ఒకలాగా జరుపుకుంటారు. ఈ వీడియోలో మా గిరిజన ప్రాంతంలో సంక్రాంతి ఫెస్టివల్లో భాగంగా జరిగే బారిజం ఫెస్టివల్ గురించి అండ్ ట్రైబల్ కల్చర్ను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
బారిజం పండుగ అనేది మా గిరిజన ప్రాంతంలో ఒక ముఖ్యమైన పండుగ. ఆదివాసీల ఆచారాలు, సాంప్రదాయాలు ఇటువంటి పండుగల్లో కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. బారిజం పండుగను మా గిరిజన ప్రాంతంలో ప్రకృతి దేవతలకు కృతజ్ఞతను తెలపడానికి మరియు భవిష్యత్తులో పంటలు మంచిగా పండడం కోసం జరుపుతారు. బారిజం అంటే ఐక్యత అండ్ ఒక వ్యక్తి తమ సంప్రదాయాలను చూపించుకోవడం అనే అర్థాన్ని ఇస్తుంది. అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, దాన్ని పునర్వృక్షం అంటాం. ఆ చెట్టును మా ప్రాంతంలో బూరుగు చెట్టు అని పిలుస్తారు. ఆ చెట్టును నరికి ఊరిలో ఉన్న ప్రతి ఇంటి నుండి ఒక్కొక్క క్లాత్ ముక్కను తీసుకొని చెట్టుకున్న ప్రతి కొమ్మకు కట్టి నిప్పును అంటిస్తారు. దీంతో పాటు జీరుగు చెట్టుతో తయారు చేసిన ఏనుగు వేషధారణ కూడా నిర్వహిస్తారు. ఇదంతా కూడా గ్రామ సభ జరిగే ప్లేస్లో జరుగుతుంది. ఆ తర్వాతి రోజు గ్రామంలో ఉన్న నలుగురి ఊరి పెద్దల ఇంట్లో నుండి ఒక్కొక్కరిని ఇలా భుజంపై ఎక్కించుకొని చెట్టును పాతిన ఆ టెంపుల్ దగ్గర ఒక రాయిపై కూర్చోబెడతారు. ఊరిలో యువకులంతా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్తో రంగులు వేసుకొని టెంపుల్ దగ్గరకు వచ్చే వరకు వీళ్ళు నలుగురు ఈ రాయిపై నుండి కిందకు దిగకూడదు.
ఒక్కొక్కరు బాడీ మొత్తం రంగులు వేసుకొని వివిధ రకాలుగా రెడీ అవుతారనమాట. అవంతా మీకు ఇప్పుడు చూపిస్తాను.
పండుగ సమయంలో రంగులు వేసుకోవడం అనేది గిరిజన ఆచారాల్లో ఒక భాగం. ఇది పండుగ వాతావరణానికి మరింత ఉత్సాహాన్ని చేరుస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇలా గ్రామ దేవతలకు కొబ్బరికాయలు కొట్టించి రాజు రాణిలను ఊరిలోకి తీసుకొచ్చి పూజారుల సమక్షంలో గ్రామసభ జరిగే ప్లేస్కి తీసుకొని వస్తారు. ఇలా తీసుకొచ్చాక రామాలయంలో దర్శించుకొని సావడి పొలంలో కత్తులు తిప్పడం, వేషధారణ ప్రదర్శన జరుగుతుంది. కత్తులు తిప్పటం అనేది మా పూర్వీకుల నుండి వస్తున్న సాంప్రదాయం. ఒక పక్క కత్తులు తిప్పటం, వేషధారణ ప్రదర్శన జరుగుతుంటే, మరోవైపు మా గిరిజనుల సాంప్రదాయ నృత్యం అయిన దింసాను మహిళలు పురుషులు కలిసి ప్రదర్శిస్తూ ఉంటారు. విదేశీ సాంప్రదాయం విస్తరిస్తున్న ఈ కాలంలో సంస్కృతి పట్ల గౌరవాన్ని పెంచుతూ తమ సాంప్రదాయాలను తర్వాతి తరాలకు అందించాలని చేసే గిరిజనుల ప్రతి పండుగ గిరిజనుల జీవనశైలికి, ఆచారాలకు ప్రత్యేక గుర్తింపును ఇస్తుంది. మనసులో ఎటువంటి కల్మషం లేని ఇటువంటి మనుషులు, వారి వేషధారణ, వారి కల్చర్ భవిష్యత్తు తరాలకు ఇవి మూలాలను వివరించే మార్గాలు. దింస, చిన్నపిల్లల వేషధారణ అనేవి ఈ బారిజం పండుగకు ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు. బహుశా ఇదేనేమో మా ఆదివాసీల సాంప్రదాయం యొక్క గొప్పతనం.
ఇక్కడ వరకు ఈ వీడియో మీరు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందు పెడతాను. Thank you so much.